మీరందరూ బాగున్నారు కదండి. ఉదయకాలం మరొకసారి ఈ రకంగా మీ ముందుకు రావడానికి ప్రభు ఇచ్చిన ఈ మంచి సమయమునకై దేవుని స్తుతిస్తున్నాను. మీరందరూ బాగున్నారు కదా అని తలస్తున్నాను. ఈ నూతన దినం ప్రభు మరొకసారి మనకి అనుగ్రహించారు. అందుకు దేవునికి కృతజ్ఞత వందనాలు తెలియపరచుకొనుచు దైవ తలంపులు పరిశుద్ధ గ్రంథం బైబిల్ నుంచి మనం ఆలోచించేద్దాం. సామెతల గ్రంథం అండి. సామెతల గ్రంథం ద్వారా ఆ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము పద ముప్పై మూడవ వచనం చదువుదాం. అక్కడ ఎలా రాయబడింది? సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. ఉపదేశమును నిరాకరింపక దానిని అవలంబించి జ్ఞానులైయుండుడి. దేవునికి స్తోత్రం. ఎవరు జ్ఞానులంటే ఉపదేశమును నిరాకరించని వారు. ఈవేళ ఉపదేశమును నిరాకరించు వారే ఎక్కువగా కనిపిస్తున్నారు. మీరు ఉపదేశమును నిరాకరించు వారుగా ఉండకూడదు. ఉపదేశమును ఎప్పుడైతే మనం పిల్లరా మరి అవలంబిస్తామో, అంగీకరించి దాన్ని అవలంబిస్తామో వారే జ్ఞానులు. చాలామంది ఉపదేశం వింటారు కానీ అవలంబించరు. ఈరోజు దేవుడు నాకు నేర్పుతున్న పాఠం, మనందరికీ చెప్తున్న పాఠం ఏంటంటే, ఉపదేశం వింటమే కాదు, దానిని అవలంబించాలి. ఎప్పుడైతే ఉపదేశమును అవలంబిస్తామో అప్పుడు మీరు జ్ఞానులు అంటుంది బైబిల్. కనుక ఉపదేశమును అవలంబించే వారిగా మనం ఉండాలి. దేవుని వాక్యంలో మనం చూస్తాం, కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ అధ్యాయం దగ్గరికి వెళ్దాం. కీర్తనల గ్రంథం ఎనభై ఒకటవ అధ్యాయం చూడారా, అక్కడ పదకొండవ వచనం ఇలా రాయబడింది. అయినను నా ప్రజలు నా మాట ఆలకింపకపోయిరి, ఇశ్రాయేలీయులు నా మాట వినకపోయిరి. కాబట్టి వారు తమ స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకున్నట్లు వారి హృదయ కాఠిన్యమునకు నేను వారిని అప్పగించింది. అంటే స్వకీయ ఆలోచనలకు వెళ్ళిపోతారు, స్వబుద్ధిని ఆధారం చేసేసుకుంటారు. అర్థమవుతుందండి? ఈ రోజున దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే పరిశుద్ధ గ్రంథం బైబిల్లో సామెతల గ్రంథం పిల్లరా, ఆ దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తాం. మూడవ అధ్యాయము ఐదవ వచనం, సామెతలు మూడు ఐదు, నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక. స్వబుద్ధి ఆధారం చేసుకోవద్దని బైబిల్ చెప్తుంటే పిల్లరా, ఆయన ఉపదేశం చేసి మనుషులు ఏమైపోతున్నారంటే ఎనభై ఒకటో కీర్తన ప్రకారముగా వారు ఎలాగ జీవిస్తున్నారంటే స్వకీయ ఆలోచనలను బట్టి నడుచుకుంటున్నారు.
ఉపదేశమును అంగీకరించట్లేదు. ఉపదేశమును ఎవరు అంగీకరిస్తున్నారో వారే జ్ఞానులు అని బైబిల్ చెప్తుంది. ఎప్పుడైతే మనం యెషయా గ్రంథం యాభై ఐదవ అధ్యాయం ప్రకారముగా పిల్లరా మనం దేవుని యొక్క మాట అంగీకరిస్తామో అప్పుడు ఏమవుద్దో తెలుసా? యాభై ఐదో అధ్యాయం యెషయా గ్రంథం యాభై ఐదు మూడు, చెవియొగ్గి నా యొద్దకు రండి, మీరు వినిన ఎడల మీరు బ్రతుకుతారు. దేవుని మాట వింటే నేను మనందరం బ్రతుకుతాం. అంతేకాదు, నేను మీతో నిత్య నిబంధన చేసేదను, దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపిస్తాను అన్నాడు. దేవుని వాక్యాన్ని అవలంబించటానికి, దేవుని ఉపదేశమును అవలంబించడానికి ఎవరైతే ఇష్టపడతారో వారి కొరకు వాక్యం చెప్తున్న మాట ఏంటంటే, వారు ఏమంటే దావీదుకు చూపిన శాశ్వత కృప వారు పొందుకుంటారు, ఏమంటే వారు బ్రతుకుతారు అని వాక్యం చెప్తుంది. ఇప్పుడు ఎప్పుడైతే మనం ఉపదేశమును ఆ మనకు మనం విలువ ఇవ్వట్లేదో, ఉపదేశాన్ని మనం ఎప్పుడైతే లెక్క చేయట్లేదో, మనం దేవుణ్ణి లెక్క చేయనట్లే. అర్థమవుతుందా? ఆ మీకు బుద్ధి చెప్పిన వారిని నిరాకరించొద్దని వాక్యం చెప్తుంది. ఎప్పుడైనా మనకు బుద్ధి చెప్పే ప్రయత్నం చేస్తుంటే వాళ్ళ మీద మనకి చాలా పగ, కోపం, ద్వేషం, కక్ష, ఎలాగైనా అడ్డగించాలి, ఎలాగైనా పిల్లరా మరి తిరుగుబాటు చేయాలి అనే స్వభావం వచ్చేస్తుంది. అయితే మీరు తిరుగుబాటు చేస్తుంది, మీరు నిరాకరిస్తుంది ఎవరిని? ఉపదేశమును. ఉపదేశం is equal to దేవుడే. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము వచనం ఇరవై ఐదో చదువుదాం. అక్కడ ఇలా రాయబడింది, మీకు బుద్ధి చెప్పుచున్న వారిని నిరాకరింపకుండానట్లు చూచుకొనుడి అని వాక్యం చెప్తుంది. బుద్ధి చెప్పేవాళ్ళు ఉండాలి. మనకు బుద్ధి చెప్పేవాళ్ళు లేకపోతే ఆ చాలా ప్రమాదం అండి. దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే, మీకు బుద్ధి చెప్పే వారిని నిరాకరింపక చూచుకొనుడి. ఏమండి, వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పి వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వారిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల. ఏమండి, వారు భూమి మీద నుండి బుద్ధి చెప్పిన వానిని నిరాకరించినప్పుడు తప్పించుకొనకపోయిన ఎడల పరలోకము నుండి బుద్ధి చెప్పిన చెప్పుచున్న వానిని విసర్జించు మనము తప్పించుకొనకపోవుట మరి నిశ్చయము కదా. అంటే ఇప్పుడు భూమి మీద బుద్ధి చెప్పేవాళ్ళని ఒకవేళ మనం తప్పించుకుని వారిని లెక్క చేయకుండా ఉంటే, పరలోకము నుండి బుద్ధి చెప్పుచున్న వాడిని మనం తప్పించుకుంటాం సాధ్యము కానే కాదు అని వాక్యం చెప్తున్నది. కనుక ఆ భూమి మీద బుద్ధి చెప్పువారు మనకు ఉండటం ఆశీర్వాదకరం.
బుద్ధి చెప్పేవాళ్ళు లేకపోతే మనం ఎలాగ బుద్ధి నేర్చుకుంటాం, ఎలాగ దేవుని మనస్సు నేర్చుకుంటాం? కనుక వారిని ఎప్పుడు నిరాకరించొద్దని వాక్యం చెప్తుంది. కనుక ఏదైనా ఉపదేశం ప్రభు మనందరి జీవితంలో నెరవేర్చి ఉపదేశమును లెక్క చేద్దాం, ఉపదేశమును మన బ్రతుకులో కలిగి ఉందాం. మనకి బుద్ధి చెప్పువారు ఏమంటే కలిగి ఉండటం ఆశీర్వాదకరం. సామెతల గ్రంథం ఎనిమిదవ అధ్యాయము ముప్పై మూడవ వచనం ప్రకారముగా మనకి ఆ యొక్క జ్ఞానులుగా జీవిద్దాం. ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, ఉపదేశమును నేను అవలంబించి జ్ఞానినవుటకు నాకు సహాయం చేయండి, అవలంబించడం నేర్పించండి, నన్ను మీ ఆత్మతో నింపండి. మా దేశము, దేశ నాయకులు, రాష్ట్ర ప్రభుత్వం పాడిని పంటను దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగా స్వస్థపరచండి. మా జీవితంలో వాడుస్థానం మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యము దయచేయండి. ఏదైనా పరిచర్య కొరకు సిద్ధపరచబడి ప్రతి పనులు తోడైన యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము పరమ తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాస సన్నిధి చేరిన మనకు మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడై ఉండి నడిపించును గాక. God bless. వందనాలు.